ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర అమలు చేయాలి ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి పడాల గోవింద్ డిమాండ్ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసిన విధంగా రాష్ట్రంలో ఆటో మోటార్ వాహనాల డ్రైవర్లకు వాహన మిత్ర పదిహేను అమలు చేయాలి ఆటో విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పదహైదు వేలు వేస్తానని చెప్పి ప్రకటన చేసింది నేటికి పద్నాలుగు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఆటో డ్రైవర్లు అనేది తేకపోవడం బాధాకరమైన విషయం దాంతో పాటు ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి దినదనగణం నూర లాయ ఉంది ఇంతట్లో రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సు తెచ్చడం జరుగుతూ ఉంది దీన్ని ఆటో డ్రైవర్స్ గా స్వాగతిస్తా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం కానీ మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటనేది కూడా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ రోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈ రోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు ఒకవైపు డీజిల్ పెట్రోలు సిఎన్జి గ్యాస్ ధరలు పెరిగాయి మరొక వైపు పప్పు ఉప్పు ఉల్లిపై కెరోసలు వంటక ధరలు పెరిగాయి మరోవైపు ఇంటద్దులు కరెంటు సాధ్యులు కూడా పెరుగుతూ ఉన్నాయి అది చాలక ఆటో డ్రైవర్ ఖర్చు ఇన్సూరెన్స్ మూడు వేల రూపాయల ఇన్సూరెన్స్ ఈ రోజు పన్నెండు వేల రూపాయల దాకా వసూలు చేస్తా ఉన్నారు గ్రీన్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నారు అది కాక ఆటో డ్రైవర్లపై ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత అధిక జరిమలేమని వంద రూపాయలు ఉన్నది వెయ్యి వెయ్యి రూపాయలు ఉన్నది పదివేలు పది వేలు లక్ష రూపాయలు వేసే విధంగా జివో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని తీసుకొచ్చి ఆటో డ్రైవర్ల మీద ఆటో డ్రైవర్ గురుదాడిగా మారింది ఈ ప్రభుత్వం కాబట్టి తక్షణమే ఆటో డ్రైవర్లను కూడా పరిగణనలో తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అదేవిధంగా వెంటనే ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు వేయాలి అదేవిధంగా ఆటో డ్రైవర్లకు ఈ రోజు ఏదైనా ప్రమాదం వచ్చి ఆటో డ్రైవర్ మరణించిన లేదా మంచాన్ని పడినా లేదా అంగవైక్యాలను వచ్చినా ఆ కుటుంబం రోడ్డున పడుతుంది కాబట్టి ఆటో డ్రైవర్లకు ఒక సంక్షేమ